నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు అని అంటూ ఉంటారు. సో ప్రస్తుత రాజకీయాల్లో కూడా ఎవరు ఎప్పుడు ఏ పార్టీ నుంచి ఏ పార్టీ వైపు మారుతారో చెప్పడం కూడా కష్టంగానే కనిపిస్తుంది. అలానే ఉన్నాయి తెలంగాణ రాజకీయాలు కానీ లేకుంటే దేశ రాజకీయాలు కూడా చూస్తుంటే. కేవలం తెలుగు రాష్ట్రాలకు మాత్రమే ఇది పరిమితం కాలేదు, దేశవ్యాప్తంగా కూడా ఇదే ట్రెండ్ కొనసాగుతుంది. కాకపోతే తెలంగాణలో రాజకీయాలు కొంత ఆసక్తికరంగా మారుతున్నాయి. హాట్ హాట్ పాలిటిక్స్ కనిపిస్తుంది. విమర్శలు, ప్రతి విమర్శలు, ప్రతినిత్యం కొంత ఆ టెంపో కనిపిస్తుంది. అంటే తెలంగాణ కాంగ్రెస్లో ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి vijayashanthi దాదాపుగా 15 ఏళ్ళ తర్వాత ఆమె పదవి అందుకున్నారు. సో ఇప్పుడు ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత మంచి జోష్ మీద vijayashanthi కనిపిస్తున్నారు. అంతకుముందు టీఆర్ఎస్ తరఫున మెదక్ నుంచి ఎంపీగా గెలుపొందారు ఆమె. మారినటువంటి రాజకీయాల నేపథ్యంలో గత అసెంబ్లీ ఎన్నికలలో ముందు కొంత కాంగ్రెస్ పార్టీలకు అడుగు పెట్టారు. స్టార్ క్యాంపెయినర్గా కూడా చాలా నియోజకవర్గాలను తిరిగారు. కొంత ఎమ్మెల్యే కోటాలో ఆమెకు ఎమ్మెల్సీ సీట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అధిష్టానం వ్యూహాత్మకంగా ఎవరు ఊహించినటువంటి విధంగా రాములమ్మ తెర మీద తీసుకొచ్చింది. సో ఇప్పుడు రాములమ్మ సేవలు ఎమ్మెల్సీగానే కాకుండా మరింత విస్తృతం చేయాలని కూడా పార్టీ పెద్దలు ఆలోచిస్తున్నట్టు చెప్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే vijayashantiకి హైకమాండ్ కీలక బాధ్యతలు అప్పచెప్పినట్టుగా ఓ వార్త తాజాగా హంగామా చేస్తుంది. అంటే రేవంత్ క్యాబినెట్లో చోటు కల్పించబోతున్నట్లుగా తెలుస్తోంది. క్యాబినెట్లోకి తీసుకున్న తర్వాత ఆమెకి ఏ పదవి ఇస్తారనే దానిపైన రకరకాలుగా ప్రచారం సాగుతుంది. కొందరు హోమ్ అంటున్నారు, కొందరు ఇంక వేరే మినిస్ట్రీ అంటున్నారు, ఇట్లా చాలా ప్రచారం జరుగుతుంది. కానీ రేవంత్ క్యాబినెట్లో దాదాపుగా 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నటువంటి నేపథ్యంలో ఏడాదిగా వాటిని భర్తీ చేస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. కానీ ఇప్పటివరకు పెండింగ్ పడుతూనే వస్తుంది. మరి అధిష్టానంతో చర్చలు జరిపినప్పటికీ అది పోటీ కారణంగానో ఇంకేదైనా ఇతర కారణంగానో అది కొంత వాయిదా పడుతుంది. మరి క్యాబినెట్ విస్తరణలో రాములంతో పాటుగా మిగతా నేతలకు కూడా పదవులు ఇస్తారని కొందరు బలంగా చెప్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో vijayashantiకి మంత్రి పదవి ఇవ్వటం ద్వారా పార్టీకి అడ్వాంటేజ్ అవుతుందని కొందరు హైకమాండ్ కూడా నివేదికలు ఇచ్చినట్టు తెలుస్తుంది. తాజాగా మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత లెక్కలు హైకమాండ్ కూడా మార్చుకుంటున్నటువంటి పరిస్థితి. ఏకంగా vijayashanthi ఎన్నికైనట్లు ప్రకటించగానే గురువారం తాజాగా సాయంత్రం ఆమె అదే రోజు మీడియా ముందుకు వచ్చేశారు vijayashanthi. బీజేపీతో పాటుగా బీఆర్ఎస్ పైన కూడా ఆమె తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. బీజేపీ ఏం చేసింది, గతంలో కేసీఆర్ ఏం చేశారు, మొత్తం గుట్టు విప్పి తెర ముందుకు తీసుకొచ్చారు. సో ఇప్పుడు ఆమె దూకుడు చూస్తుంటే రెండు పార్టీలకు తాను సేవలు అందించారని, సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడం వల్లే పార్టీ నుంచి బయటికి రావాల్సి వచ్చిందని ఆమె కుండబద్దలు కొట్టారు. అంటే తాను ఎమ్మెల్సీ అయినందుకు ఎందుకు బాధపడుతున్నారో తనకు అర్థం కావడం లేదని కూడా ఆమె బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని ఇండైరెక్ట్గా కొంత కేసీఆర్ని కడిగి పారేశారని చెప్పాలి. ప్రస్తుతం రాములమ్మ వ్యవహరించినటువంటి వ్యవహార శైలిని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నారు. ఆమె మాట్లాడిన ప్రతి మాటని గమనిస్తున్నారు. గతంలో జరిగినటువంటి విషయాలు ఆమె బయటికి పెట్టడంతో ప్రస్తుతానికి ఆ పార్టీ నేతలు నోరు మెదపడం లేదు. ఎందుకంటే గతంలో ఏం జరిగిందో ఇప్పుడున్న నేతల్లో కొంతమందికి మాత్రమే తెలుసు. అసెంబ్లీ సమావేశాల తర్వాత పార్టీ నేతలతో సమావేశం కావాలని నిర్ణయించినట్లుగా కేసీఆర్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. దీనిపై ఆ పార్టీ నుంచి ఓ ఫీలర్ బయటకు వచ్చింది. అంటే vijayashantiకి ఏ విధంగా చెక్ పెట్టాలని దానిపైన వ్యూహరచన చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఆమెను కంట్రోల్ చేయకుంటే పార్టీకి ఇబ్బందులు తప్పవని కొందరు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో లెక్కలు వేసుకుంటున్నట్టు తెలుస్తోంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం తొలి ఏడాది సీఎం రేవంత్ రెడ్డి దూకుడుగా వెళ్లారు. సెకండ్ ఇయర్ రాములమ్మ వంతు కానుందా అనే చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు గమనిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకులు, అట్లాగే హైకమాండ్ నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు గమనిస్తారు. ఈమెను ఎదుర్కోవడం అంత ఈజీ కాదన్నది కొంత చర్చ జరుగుతోంది. మరి రీసౌండ్ కార్ పార్టీలో అప్పుడే మొదలైనట్టుగా తెలుస్తోంది. మరి మొత్తానికి రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది అంటే ఇప్పుడు టార్గెట్ కేసీఆర్గా రాములమ్మ పనిచేస్తే రాములమ్మ దూకుడికి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ భవిష్యత్తులో ఇబ్బందులు తప్ప. మీరు కూడా మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.